శిల్ప, అదే శిల్ప ఇక్కడ చూడు. ఇదే Silathoranam. ఎదురుగా కనిపిస్తుంది చూడు పాము. డైరెక్ట్ ఫీడింగ్ మ్యాచ్. లెఫ్ట్ సైడ్ లో కనిపించేదే పాప వినాశనం. హాయ్ నా, మనము ఇవాళ ఫస్ట్ ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం?
Srivari Padalu అంటే
Srivari Padalu. దాని తర్వాత
వెంకటేశ్వర స్వామి మొదటిసారిగా పాదం పెట్టిన స్థలం అన్నమాట.
వెంకటేశ్వర స్వామి మొదటిసారిగా పాదం పెట్టిన స్థలం Srivari Padalu వద్దకు మనము మొదటగా వెళ్తున్నాం. చూడండి, లాస్ట్కి వచ్చేసి సాంబార్ రైస్ తెచ్చుకున్నాము. Sambar rice the famous Tirupati ప్రసాదం. ఎప్పుడైనా 24 అవర్స్లో ఆల్మోస్ట్ ఆల్ ఒక 12 to 14 hours వరకు మనకు అక్కడ అన్నప్రసాదం కౌంటర్స్ చిన్న చిన్నవి ఉంటాయి. ఏ టైంలో వెళ్ళినా మనకు ఇలా డొప్పలలో ఇస్తారు. మనకు ఆకలికి, వాటర్కి, వాటర్ వచ్చేసి జలప్రసాదం, వాటర్కి, అన్నంకి, మళ్ళా వాష్రూమ్స్కి ఏ దానికి ప్రాబ్లం ఉండదు. మనము రూమ్ లేకపోయినా ఏది లేకపోయినా ఇక్కడ ఒక 1 day 2 day 1 day mostly 1 day stay చేసేటట్టు మనకు ప్రతి ఒక్కటి ఫ్రీగా లభిస్తుంది ఇక్కడ. మీరు కూడా వచ్చి చూడొచ్చు.
మనం చెయ్యొచ్చు 2 members ఉండాలా
చూడండి, మనము ఆన్ the way to Srivari Padalu. Road ఎంత బ్రహ్మాండంగా ఉంది చూడండి. ఎటు చూసినా చెట్లే, చాలా కూల్గా ఉంది. ఎంత ఎండ కొట్టినా కానీ చల్లగా అనిపిస్తుంది ఈ లొకేషన్లో.
చేసుకోండి చేసుకోండి.
ఫ్రెండ్స్, ఫైనల్లీ Srivari Padalu వద్దకు వచ్చేసాం మనము. చలో గాయస్, కమాన్. శిల్ప కేమ్. శిల్ప, అదే శిల్ప ఇక్కడ చూడు. శిల్ప, ఇది Srivari Padalu ముందు వచ్చినావు నువ్వు ఎప్పుడైనా?
వచ్చిన.
ఎట్లుండే ప్లేస్ ఎట్లుంటుంది?
బాగుండే బాగుండే బాగుండే.
చూడండి ఫ్రెండ్స్, Srivari Padalu. ఇప్పుడు మనము పైకి ఎక్కితే Srivari Padalu కనిపిస్తాయి. చిన్న, అంత ఎక్కువ మెట్లు ఏం లేవు, అంత ఎక్కువ మెట్లు ఏం లేవు. వెళ్ళే ముందు మనకు చిన్న చిన్న షాపింగ్స్ కనిపిస్తాయి. ఇట్లా ఫ్రూట్స్, వెజిటేబుల్స్, చిన్న చిన్న బొమ్మలు, అలాంటి షాపింగ్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనము ఆ ఎదురుగా కనిపించే మెట్ల గుండా పైకి వెళ్తే Srivari పాదాలకు వెళ్ళొచ్చు. ఎవరైనా మొక్కుకున్న వాళ్ళు దేవుని దగ్గర దీపం ముట్టిస్తారు. ఇలా
నువ్వు నడువు ఎక్కువ.
తులసిమాల, పూలు, కొబ్బరికాయలు. ఓం నమో వెంకటేశాయ. ఆ వెంకటేశ్వరుని కలుసుకుంటూ మన ప్రయాణంలో ఈ మెట్లు సులభంగా ఎక్కి Srivari పాదాలని మొక్కి శ్రీవారి దర్శనం చేసుకుందాము. ఇక్కడ మొక్కితే చాలా పుణ్యం. ఎందుకంటే శ్రీవారు వెంకటేశ్వర స్వామి మొదటిసారిగా అడుగు పెట్టిన స్థలం ఇది. అందుకని దీని పేరు Srivari Padalu అని వచ్చింది.
చూడండి ఫ్రెండ్స్, శ్రీవారి పాదాల దగ్గర కూడా ఎంత రష్ ఉందో, ఫుల్ రష్ ఉంది. ఇది సమ్మర్ వెకేషన్ కాబట్టి ఇంత రష్ ఉంది. ఎక్కడ చూడు కొట్లాడుతూనే ఉన్నారు, జల్దీ పోవాలి జల్దీ పోవాలని చెప్పేసి. మనకి వెళ్తుండగా లెఫ్ట్ సైడ్లో చిన్న చిన్నగా షాపింగ్ కూడా ఉంటుంది. చూడండి, ఇదే Srivari Padalu. Without electricity.
Phone నోట్లో పెట్టుకోలేదా?
ఆహా,
విసిగించినావు అంటే నీకు పడతాయి.
దూపవుతుందని ఇక్కడ జ్యూస్ తాగేసి వెళ్తున్నాము. ఒక్క జ్యూస్ వచ్చేసి 50 రూపీస్. దీనికి no sugar, no ice, no salt.
Mummy తీసుకుందా అది కవర్?
అంతా అయిపోయింది శ్రీవారి పాదాల దగ్గర. Finally we are return. తర్వాత
Silathoranam,
Silathoranam అంటే
అదే న్యాచురల్ స్టోన్, అంటే మాల మారుగు ఉంటుంది, అంటే మన మెడలో వేసుకుంటే మాల రాళ్ళతోనే అట్లా చూడటానికి.
ఓకే, న్యాచురల్ స్టోన్ తోటి ఒక మాలలాగా తయారైందంట, దాన్ని శిలాతోరణం అంటారు. నెక్స్ట్ ప్లేస్ మనం పోయే సెకండ్ ప్లేస్,
దాన్ని పక్కనే చక్రతీర్థం అంటారు.
దాని పక్కనే చక్రతీర్థం అంట. అనా చక్రతీర్థం అంటే
చక్రతీర్థం అంటే ఇప్పుడు ఇక్కడ తీర్థాలు మొత్తం ఉంటాయి కదా, కుమారధార, పుష్పధార, పాప వినాశనం, అట్లా దీంట్లో చక్రతీర్థము, ఆకాశగంగ ఇవంతా కూడా తీర్థాలకు సంబంధించి.
ఓకే ఓకే, అదొక ఒక తీర్థంలో భాగం.
అంతే అంతే.
ఫ్రెండ్స్, మనము ఇంత ముందుకు శ్రీవారి పాదాలకు వెళ్ళాం కదా, శ్రీవారి పాదాల నుంచి ఇప్పుడు మనం వచ్చి చూస్తుంది శిలాతోరణం. ఇదే శిలాతోరణం ప్లేస్. మీకు లోపలికి వెళ్ళి ఎగ్జాక్ట్గా దీనికి శిలాతోరణం అని పేరు ఎలా వచ్చిందో కూడా చూపిస్తాను, చూడండి. శిలాతోరణం లోపలికి వెళ్ళగానే ఒక చిన్న గార్డెన్ టైప్ వస్తుంది. ఫస్ట్ మనకు వెంకటేశ్వర స్వామి దర్శనం ఇస్తాడు. ఇక్కడ లోపల చూడండి, వినాయకుడు దర్శనం ఇస్తున్నాడు. చూడండి, శ్రీ నాట్య గణపతి, శ్రీ సిద్ధి బుద్ధి గణపతి, శ్రీ సింహముఖ గణపతి, శ్రీ ఏకదంత గణపతి, భక్తాంజనేయ స్వామి, గరుడ రాజు, లతాంగి, సింహము, శ్రీముఖి, శ్రీదేవి, గజవాహనము, సింహం. ఇక్కడ కూడా చాలా స్టోన్సే ఉండే. ఇవన్నీ ఈ కాలక్రమేణా కొన్ని విరిగిపోయాయి. ఇంకోటి ఇప్పుడు నార్మల్గా ఇవన్నీ పెట్టింది వచ్చేసి మార్బల్స్, ఇక్కడ దొరికే చిన్న చిన్న మార్బల్స్. చూడండి, భూదేవి, Shri Lakshmidevi వాత్సల్యము, అమ్మ కొడుకు యొక్క అనుబంధం, బ్రహ్మ, చిన్ని కృష్ణుడు, శ్రీ మహావిష్ణు. తిరుపతి గర్భగుడి పక్కనే కనిపించే యోగ నరసింహస్వామి గుడి. తదాగదుడు భూదేవి ఎదురుగా. ఇవి వచ్చేసి దేవుడి దశావతారాలు. శ్రీ మత్స్య అవతారము, శ్రీ కూర్మ అవతారము, శ్రీ వరాహ అవతారము, శ్రీ నరసింహ అవతారము, శ్రీ వామన అవతారము, శ్రీ పరశురామ అవతారము, శ్రీరామ అవతారము, శ్రీ బలరామ అవతారము, శ్రీకృష్ణ అవతారము, శ్రీ కల్కి అవతారము. ఇవి వచ్చేసి దశావతారాలు ఈ యొక్క ఉద్యానవనంలో మనకు దర్శనమిస్తున్నాయి. న్యాచురల్గా ఫామ్ అయిన స్టోన్స్ ఇవన్నీ, అందుకనే ఇక్కడ శిలాతోరణం అని పేరు వస్తుంది. చిన్న చిన్న షో టైప్లో బల్లి, పాము అలాంటివి పెట్టారు. ఇదే శిలాతోరణం యొక్క రాయి. ముఖ్యమైన శిలాతోరణం ఏదైతుందో అది ఇక్కడ వైపు ఉంది. మనం ముందరికెళ్ళి చూద్దాం. చూడండి, ఇక్కడ మనకు ఎదురుగా కనిపిస్తుంది చూడండి, ఈ రకమైన న్యాచురల్ స్టోన్తో తయారైన ఇదే శిలాతోరణం. ఇందుకోసమే దీనికి ప్రత్యేకంగా శిలాతోరణం అనే పేరు వచ్చింది. న్యాచురల్గా దేవుని కోసం ఫామ్ అయిన స్టోన్ ఇది. చూడండి, శిలాతోరణంలో మనకు శిలాతోరణం నుంచి కొంచెం పక్కనే చిన్నగా ఒక జంతువుల పార్క్ టైప్లో ఉంది. చూడండి, నెమ్మలీలు ఉన్నాయి, కోడులు, పుంజులు. మళ్ళీ ఇక్కడ వచ్చేసి పావురాలు. చూడండి పావురాలు. ఇక్కడ పక్కన వచ్చేసి చిన్న చిన్న కోళ్ళు, చిన్న చిన్న పక్షులు అన్నీ కనిపిస్తాయి. కానీ అద్దం ఉంది కాబట్టి మనకు ఎగ్జాక్ట్గా లోపల ఏం కనిపిస్తలేదు. శిలాతోరణం నుంచి కొంచెం ముంగటికి రాగానే మనకు ఇక్కడ కనిపించేది చూడండి, ఇది చక్రతీర్థముకు దారి. ఇలా పైకి ఎక్కిన తర్వాత మనకు కొంచెం కిందికి దిగితే చక్రతీర్థం వస్తుంది. ఇలా మెట్ల దారిలో కొంచెం కిందికి దిగిన తర్వాత మనకు చక్రతీర్థం కనిపిస్తుంది. ఇది తీర్థాల్లో ఒక భాగం ఈ చక్రతీర్థం. ఆగండి చూపిస్తాను మీకు చక్రతీర్థం. ఇది ఎండాకాలం కాబట్టి నీళ్ళు ఎక్కువ దారగా లేవు, నార్మల్గా చూడొచ్చు. ఇక్కడ చూడండి, లోపల నాకు ఎదురుగా కనిపిస్తుంది చూడు పాము. చాలా డేంజర్ పాము ఇది. ఇది కాటేస్తే చాలా డేంజర్. చక్రతీర్థంకి వెళ్ళే దారిలో ప్రతి ఒక్క దగ్గర స్టోన్స్, న్యాచురల్లీ ఫార్మ్డ్ స్టోన్స్ ఇవన్నీ చూడండి. కానీ ఇట్లాంటి న్యాచురల్ స్టోన్స్ మనం ఎక్కడ కనిపించవు చూడండి. చక్రతీర్థము ముందు అప్పుడు ఇక్కడ డౌన్లోకి అంటే ఇంత డౌన్ కాదు, కొంచెం ముంగట అట్లా ముంగటికి వెళ్ళాక ఈ డౌన్లోకి అలౌ చేసే ఆప్షన్ అప్పుడు ఉండే, ఇప్పుడు లేనట్టుంది ఆ ఆప్షన్. ఏదో ఇక్కడ మనకు ఎదురుగా కనిపిస్తుంది కదా, ఇక్కడ వరకు ముందు వెళ్ళినుండే మనము, కానీ ఇప్పుడు వెళ్ళే ఆప్షన్ లేదు, మొత్తం జాలితో బంధించేశారు. ఇదే దేవుడు చక్రతీర్థం యొక్క భగవంతుడు. ఫైనల్లీ ఇది శిలాతోరణం. శిలాతోరణంలో మనం చక్రతీర్థం కూడా కవర్ చేసుకున్నాము. చూడండి, ఇది చాలా పెద్ద అటవీ శాఖ, చాలా దట్టమైన అడవులు ఇవి. ఇక్కడ మనకు జంతువులు కూడా కనిపిస్తాయి, స్నేక్స్, ఇంతకుముందు చూపెట్టాను కదా పాము, అలా చాలా కనిపిస్తాయి. చాలా పెద్ద అటవీ శాఖ ఇది. నక్ష పికాక్కి ఫీడ్ చేస్తున్నాడు చూడండి. అసలు యాక్చువల్గా ఏది ఫీడ్ చేయొద్దు పికాక్కి. చిన్న చిన్న పుంజులు, కోళ్ళు ప్రతి ఒక్కటి ఉన్నాయి. చూడండి Naksh how is feeding, direct feeding Naksh. పాప వినాశనం, మన ఏమైనా పాపాలు ఉంటే తొలగించుకోవడానికి అక్కడ వెళ్ళి స్నానం చేయొచ్చు.
లాస్ట్ పాప వినాశనం. ఇంకా అక్కడ పోతే ఇంకా అక్కడ పోయి అవును కరెక్ట్, స్నానం చేయొచ్చు.
స్నానం చేయొచ్చా? స్నానం చేయొచ్చు. దానికోసమే దాన్ని పాప వినాశనం అని పేరు వచ్చింది. ఇవన్నీ మనము ఇప్పుడు ఇవాళ tirumalaలో చూస్తాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే శిలాతోరణం దర్శనం చేసుకొని ఇప్పుడు మనం వెళ్ళేది పాప వినాశనం. పాప వినాశనం వెళ్ళే దారిలో మనకి ఇలా లెఫ్ట్ సైడ్లో ఏంది ఇది?
గోగర్భం డ్యామ్, గోగర్భం డ్యామ్,
గోగర్భం డ్యామ్, జీజీ డ్యామ్ అని అంటారంట.
జీజీ డ్యామ్ అని కూడా అంటారు.
చూడండి, ఇక్కడ వాటర్ని స్టోరేజ్ చేస్తారు ఇక్కడే. గోగర్భం డ్యామ్, జీజీ డ్యామ్. చూడండి, జీజీ డ్యామ్ యొక్క గేట్లు ఇవే, ఇవే జీజీ డ్యామ్ గేట్లు. ఇక్కడ విడిస్తేనే అక్కడ tirumalaకు వచ్చేస్తాయి వాటర్. వినాశనం వెళ్ళేటప్పుడు చెక్ పోస్ట్ కూడా ఉంటుంది ఇట్లా.
ఈ చెక్ పోస్ట్ ఏమైనా చెక్ చేస్తారా అన్న?
ఇదే గేట్ క్లోజ్ చేస్తారు 6 అయితే ఇక్కడ.
6 అయితే గేట్ క్లోజ్ అయిపోతుంది ఇక్కడ.
అయితే
ఎవ్రీడే 5:30 6 లోపల గేట్ క్లోజ్ చేస్తారు. ఇక్కడ చాలా రికన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఎందుకంటే కొంచెం రద్దీ ఎక్కువ ఉంది కాబట్టి రోడ్స్ అవన్నీ స్పేస్ చాలా సరిపోతలేదు. సో దాన్ని ఎక్స్టెన్షన్ చేస్తున్నారు ప్రతి ఒక్క ప్లేస్లో. ఇంకోటి చెట్లు అవన్నీ ఏమైనా ఉంటే క్లీన్ చేస్తున్నారు. చూడండి, tirumala అంటే గ్రీనరీ, ఎక్కడ చూడు పచ్చదనమే మీకు.
కింద నుండి పైకి పంపింగ్
వెళ్ళే దారిలో లెఫ్ట్ సైడ్లో మీకు కనిపిస్తుంది కదా, ఇది శ్రీవారి పార్వేత మండపం. ఇక్కడ మీరు పార్వేటి మండపం.
పార్వేటి
ఆన్ the way to పాప వినాశనంలో మనకు చెక్ పోస్ట్ తగులుతుంది. చెక్ పోస్ట్లో 50 రూపీస్ టోకెన్ తీసుకుంటారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఫారెస్ట్ చెక్ పోస్ట్ అది. మీరు 50 రూపీస్ అప్ అండ్ డౌన్, మీరు లోపలికి వెళ్ళి బయటికి రావచ్చు. మళ్ళీ రిటర్న్ టికెట్ అనేది ఏమి ఉండదు. సో ఇక్కడ 50 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు మనకు. ఫారెస్ట్ చెక్ పోస్ట్ కదా, forest check post.
forest.
Okay, finally we reach to Papa Vinasanam. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మనకు పాప వినాశనంకి కిందికి దిగే దారి. మీకు దారిలో ఎక్కడైనా మీకు ఇట్లా శంకులు, ఇలా డోర్కి కట్టుకొని నరదిష్టి, మళ్ళీ గవ్వలు, పూసలు ఈ రోడ్డు పైన ప్రతి ఒక్క దగ్గర కనిపిస్తుంది ఈ స్ట్రీట్లో. ఇక్కడ చూడండి, ఇక్కడ స్టోన్స్, ఇవి దిష్టి స్టోన్స్ అంటారు వీటిని. స్ఫటిక స్టోన్, పెద్ద పెద్ద స్ఫటిక స్టోన్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ ప్రతి ఒక్క దగ్గర మీకు మోస్ట్లీ ఇవే కనిపిస్తాయి. చాలామందికి నరదిష్టి, ఆ దిష్టి, ఈ దిష్టి అని అంటుంటారు కదా, ప్రతి ఒక్కటి ఇక్కడ దొరికిపోతుంది మనకు. ఇక్కడ ఎక్కడ చూసినా పూసలు కూడా కనిపిస్తాయి మనకు. చూడండి, పెద్ద పెద్ద శంకులు. ఇందులో చాలా దూపవుతుందని చెప్పేసి ఒక 2 వాటర్ బాటిల్స్, నక్ష వచ్చేసి షుగర్ కేన్ జ్యూస్ తీసుకున్నాడు. చూడండి, నాక్ష కూల్ ఉందా నాక్ష?
షుగర్ కూడా అవసరం లేదు.
అంతేనా? కూల్ ఉందా? కూల్ ఉందా? ఫ్రెండ్స్, మనము పైనుంచి కిందికి దిగేటప్పుడు కొన్ని మెట్లు కూడా ఉంటాయి ఇక్కడ. మెట్ల గుండా మనం కిందికి వెళ్ళాలి. వెళ్తుంటే దారిలో దాహం వేస్తుంది అని చెప్పేసి ఒక సోడా తీసుకొని వెళ్తున్నాను. చూడండి, ఇట్లా తీసుకొని వెళ్తున్నాను సోడా. దిగుతున్నప్పుడు మనకు ఇట్లా ఉడకబెట్టిన మొక్కజొన్న, పల్లి, మళ్ళా jack fruit, fruit salad, pineapple, కీరా, జామ పండు, అరటి పండు, ఇలా ప్రతి ఒక్కటి. మీకు వెళ్ళే దారిలో చాలా షాపింగ్ కూడా ఉంది చూడండి.
ఇంత ఎండలా ఇదొక టాస్క్ అయిపోయినట్టుంది నక్షికి. కాళ్ళు చాలా కాలుతున్నాయి, అయినా కానీ మేము ముందుకు పోతున్నాము. చూడండి, ఇప్పుడు మీకు లెఫ్ట్ సైడ్లో కనిపించేదే పాప వినాశనం వాటర్. ఇక్కడ కింద స్నానాలు చేస్తే పాపాలు తొలగిపోతాయని అందరి నమ్మకం. చూడండి నక్షి, శిల్ప ఇక్కడ నీళ్ళతో స్నానం చేసి కడుక్కొని అక్కడ ముంగట టెంపుల్ ఉంటుంది, గణపతి టెంపుల్. అక్కడికి వెళ్ళి దేవుణ్ణి దర్శనం చేసుకోవచ్చు మనము. చూడు నక్ష వాటర్ తెస్తున్నాడు, చల్లుతున్నాడు. ఓకే, శ్రీ వెంకటేశాయ నమః. చూడండి ఫ్రెండ్స్, ఆకాశగంగా వెళ్తుంటే మనకు చిన్న కొండకోతి కనిపించింది చూడండి. హాయ్.
తర్వాత ఆకాశగంగ అంటే స్వామివారికి ప్రతిరోజు అక్కడ నుంటే పొద్దునే ఫస్ట్ అంటే సుప్రభాతం కంటే ముందు అక్కడ వాటర్ తెచ్చి అభిషేకం చేస్తారనమాట.
ఆకాశగంగ.
ఆకాశగంగ.
ఓకే, ఆకాశగంగ నుంచి మొదటిసారిగా ప్రతిరోజు మొదటి నీళ్లతో అభిషేకం చేసే నీళ్లు ఆకాశగంగ నుంచి తీసుకొచ్చిన తర్వాతనే అభిషేకం చేస్తారు స్వామివారికి.
అవును, ఆకాశగంగ తీసుకొని వచ్చే వాటరే స్వామివారికి అభిషేకం చేస్తారు.
ఓకే చూడండి, ఫైనల్లీ మనం ఇప్పుడు వెళ్తుంది ఆకాశగంగ. ఆకాశం నుంచే కిందికి వచ్చిన గంగ. ఈ వాటర్తో ఉంటే స్వామివారికి ఉదయం 3 గంటలకు మొదటి అభిషేకం చేసేది ఇదే వాటర్, నీరు, ఆకాశగంగ, గంగాజలం. వెళ్తుండే చూడండి, మనకు బ్రహ్మాండమైన చెక్క బొమ్మలు కనిపిస్తున్నాయి చూడండి. కొంచెం రూట్ కిందికి అని అంటున్నారు, కానీ దిగి చూడాల్సిందే, ఎందుకంటే ఒక్కసారి ఆ నీరు దర్శనం చేసుకొని మనం కూడా పవిత్రం అయిపోదాం. ఇక్కడ మనకు కిందికి వెళ్ళి పైకి రావడానికి అంటే కిందికి 100 పైకి 100 అనమాట. ఒక 200 స్టెప్స్ వరకు వస్తుంది చూడండి. ప్రతి ఒక్కరు ముసలి వాళ్ళు, వయసు వాళ్ళు, ప్రతి ఒక్కరు వెళ్తున్నారు ఆకాశగంగలో గంగమ్మ దర్శనం చేసుకోవడానికి. శిల్ప ఫుల్ టైర్డ్ అని చెప్పింది, బట్ స్టిల్ 100 Steps అనగానే మళ్ళా తిరుగు ప్రయాణం స్టార్ట్ చేసింది కిందికి.
She is on the walk.
ఆకాశగంగ చూడండి. శిల్ప ఏమైంది శిల్ప?
ఏం లేదు, మా ఫ్రెండ్ వాళ్ళ బాబు
10th pass అయిందంట, కాల్ చేసి.
కంగ్రాచులేషన్స్. చూడండి శిల్ప కూడా వచ్చేసింది. ఫస్ట్ భయపడ్డది, తర్వాత 100 స్టెప్స్ అనగానే దిగుతుంది. చూడండి ప్లేస్, ఆకాశగంగా, మొత్తం గ్రీనరీ. తిరుపతి అంటేనే గ్రీనరీ. ఎంత నీట్గా ఉంది. మనకు దారిలో వెళ్తుండగా శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం ఇస్తారు. చూడండి శ్రీ వెంకటేశ్వర స్వామి. మనం కిందికి దిగుతుండగా ఇక్కడ మనకు హిందీలో కనిపిస్తుంది ఆకాశగంగాకి ఆవిర్భావ్, ఆకాశగంగా అని ఎట్లా ఆ ధార పుట్టింది అని ఒక సమాచారం ఇది. మనం కిందికి దిగుతున్నప్పుడు శ్రీ అంజనాదేవి అండ్ శ్రీ బాలాంజనేయ స్వామి టెంపుల్, అక్కడ లోపలికి వెళ్తే మనకు వాటర్ కనిపిస్తుంది. చూడండి ఇక్కడే ఆకాశగంగా వాటర్, ఇక్కడ నుంచి వాటర్ తీసుకొని మనము చల్లుకొనవచ్చు. చూడండి ఎవరంటే వాళ్ళు కిందికి వెళ్ళి అలా కొంచెం స్నానం చేసి ఫొటోస్ కూడా దిగుతున్నారు. సో దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు ఇలా కిందికి వెళ్తే ఇంతకుముందు చూపించిన కదా స్పాట్, ఆ వాటర్ది, అక్కడి వరకు వెళ్ళొచ్చు. ఇక్కడ అందరూ నడుచుకుంటూ వెళ్తున్నారు. ఇప్పుడు వేణుగోపాల స్వామి టెంపుల్కి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి మనం పైకి వచ్చినాము, మళ్ళీ రిటర్న్ అదే మనం tirumala నుంచి వచ్చిన రూట్లోనే మనకు వేణుగోపాల స్వామి గుడి వస్తుంది. కానీ ఈవినింగ్ అయితే ఈ వాతావరణం ఎంజాయ్ చేయొచ్చు, ఎంత హాయిగా ఉంది ప్లేస్.
దాని తర్వాత వేణుగోపాల స్వామి టెంపుల్ ఉంది.
దాని తర్వాత వేణుగోపాల స్వామి మనం tirumalaనే కదా అన్న ఇది, tirumalaలోనే వేణుగోపాల స్వామి టెంపుల్ కూడా వెళ్తున్నాం.
tirumalaనే పైన.
అన్న గుర్తుకొచ్చింది కదా అందరికి, రమేష్ బాబు అన్న. మీరు ఎవ్వరు వచ్చినా అన్న నంబర్ నేను మీకు డిస్ప్లేలో ఇస్తా, అన్నకు ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే మన తరఫున ssn talks అని చెప్పి డిస్కౌంట్ కూడా ఇస్తాడు అన్న, don't worry. Okay, ఫైనల్గా last but not least Venugopala Swamy టెంపుల్కి వెళ్తున్నాము. ఇక్కడ టెంపుల్ని చూద్దాము, అక్కడ ప్లేసెస్ ఏంటి విశేషాలు ప్రతి ఒక్కటి వీడియోలో తీసుకుందాము. మనం లోపలికి వెళ్తుండగానే మనకు షాపింగ్ అయితే ఎదురొస్తుంది. ఇక్కడ ప్రతి ఒక్క దగ్గర షాప్స్ ఉన్నాయి.
Hello friends, finally Venugopala Swamy వెళ్తుంటే
30 రూపీస్ ఉన్నాయా? మళ్ళీ తీసుకొస్తా.
తీర్థం మళ్ళీ తర్వాత ఆకాశగంగ.
మళ్ళా లాస్ట్కి వచ్చేసి ఒకటి ఆకాశగంగ లాస్ట్ అన్నది.
ఆకాశగంగ వచ్చి ఇంకా ఉంది, మళ్ళీ Papavinasam ఉంది. ఇప్పుడు జపాలి అయిపోయిన తర్వాత.
ఇక్కడ ఇత్తడి పైన నేమింగ్ చేస్తారు. ఇది ఇత్తడి రాగి కదా, ఇది రాగి పైన నేమింగ్ చేస్తారు.
రాగి
ఇది వచ్చేసి Pure copper.
ప్యూర్ కాపర్లో మీకు నచ్చిన నేమ్ వస్తుంది. ఇలా వస్తుంది.
జై హనుమాన్, జై శ్రీరామ్. ఎట్లాంటి డిజైన్స్ అయినా వేసిస్తారు ఇక్కడ. ఇదే అన్న మనకు చేసి ఇచ్చేది. అన్న అడ్రస్ వచ్చేసి ఇది. మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు, కొరియర్ చేస్తారు. కొరియర్ చేస్తారు కదా, కొరియర్ చేయొచ్చు.
చేస్తాను.
వాట్సాప్, గూగుల్ పే, జీపే ఏదైనా వర్క్ చేస్తుంది.
అన్న ఆడైతే 350
100% కాపర్లో మీకు ఈ హ్యాండ్ బ్రాస్లెట్ అనేది తయారు చేస్తారు.
350 వాడా.
ఇది వేసుకుంటే లాభాలు ఏంటి అన్న?
బాడీ హీట్ కంట్రోల్ చేస్తుంది. బాడీ హీట్ కంట్రోల్ చేస్తుంది. స్కిన్ ఇన్ఫెక్షన్ అనేది రాకుండా ఉంటుంది.
బాడీ హీట్ కంట్రోల్ చేస్తుంది. మళ్ళీ ఏదైనా స్కిన్ ఇన్ఫెక్షన్స్ అలాంటివి ఉంటే రాకుండా కవర్ చేస్తుంది.
Wow, so Hanuman.
Finally shoppings ఎక్కడ చూసినా ఇక్కడ షాపింగ్సే. చెక్కతో తయారు చేసిన ప్రతి ఒక్కటి ఉంటుంది. చూడండి, ఈ ముంగట వెళ్తేనే మనకు వేణుగోపాల స్వామి టెంపుల్. ఎంట్రన్స్ వచ్చేసి 5 రూపీస్, అర్చన 10 రూపీస్, హారతి 5 రూపీస్. The oldest Venugopala Swamy temple, చాలా పురాతనమైన వేణుగోపాల స్వామి టెంపుల్ ఇది. ఇక్కడ ఏ మొక్కులు మొక్కినా అవుతాయని చెప్పి ప్రతి ఒక్కరి నమ్మకం. ఆ నమ్మకంతో మనం సాగుదాం. శ్రీ వేణుగోపాల స్వామి దర్శనం చేసుకుందాం. శ్రీ వేణుగోపాల స్వామి
Great
చూడండి, హాతీరామ్ బాబా.
dice.
ఇక్కడ యొక్క ప్రతి ఒక్క విషయాన్ని ఇందులో తెలుసుకోవచ్చు.
Vasa Chaupat
600 ఏళ్ళ క్రితం నాటి గుడి, మళ్ళా Hathiram బాబా కోసం మనం ఇక్కడ చదవచ్చు.
Viking. The Nawab ruling this place felt that this is a false story to check the reality.
ఇంగ్లీష్లో ఉంది, తెలుగులో ఉంది.
Nawab kept Balaji in a locked
Shri Swami Hathiram Baba life history.
room by.
వెళ్తున్నప్పుడు ఆంజనేయ స్వామి, శ్రీ ఆంజనేయ స్వామి, ఈ వేణుగోపాల స్వామి దర్శనం మొత్తం అయిపోయినాక బయటికి వచ్చిన తర్వాత మీకు మెయిన్ ప్రధాన గుడి చూపిస్తున్నాను. ఇక్కడే ఇందులోకి ఎంటర్ అయితే మనకు ప్రధాన మందిరంలోని వేణుగోపాల స్వామి కనిపిస్తాడు. ఇక్కడ మనం మొత్తం తిరిగేసి బయటకు వచ్చిన తర్వాత మనకు ఇక్కడ ఆంజనేయ స్వామి దర్శనం ఇస్తాడు. ఇక్కడ ప్రతి ఒక్కరు దర్శనం చేసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ మనకు మంచి జరుగుతుందని చాలామంది నమ్మకం. ఎక్కడైనా మంచి జరుగుతుంది, దేవుళ్ళు మంచి చేస్తారు, కాదంటలేమో. కానీ ఎక్కడైనా కానీ ప్రతి ఒక్క దగ్గర మనము దేవుళ్ళని దర్శనం చేసుకొని మన ట్రెడిషన్ని ఉత్సాహం పరచాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క వీడియోని సమాప్తిస్తున్నాం. చూడండి, నక్ష అయిపోయింది. శృకేష్ కూడా వేయించుకుంటుండు, బాగుంది. నక్ష ఒకసారి నీ చేయి చూపెట్టు. చూడండి, ఇది చాలా పవర్ఫుల్. మనకు రాగి అంటే ఎంత పవర్ఫుల్ మనకు తెలియదు, కానీ అది యూజ్ చేస్తుంటే తెలుస్తుంది మనకు. అన్న చేస్తున్నారు చూడండి. Friends, finally our Tirupati journey is completed with our Anna Ramesh Anna.
Venkataramana Govinda.
మీరు ఎప్పుడైనా తిరుపతికి వచ్చినప్పుడు అన్న దగ్గర మనకు వెహికల్ లభిస్తుంది. మీరు కాల్ చేసి అన్న దింపమంటే ఎక్కడికైనా దింపుతాడు.
Any vehicle, any vehicle.
Innova ఏదైనా సరే, ట్రావెల్ సంబంధించిన ఏ ప్రాబ్లం ఏ పనైనా అన్న చేసి పెడతాడు మీకు. సో గైస్ స్టే ట్యూన్. మన వెనక గైస్ అందరూ వెళ్ళాము ఇప్పుడే. జై బోలో వెంకన్న స్వామికి గోవిందా గోవిందా.
జై గోవింద గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవిందా గోవింద. చలో గైస్.
I love Hyderabad.